నాటక సమాజాన్ని ఏర్పాటు చేసి ఎందరో కళాకారులకు జీవన భృతి కల్పించిన దీపాల సుబ్రహ్మణ్యం గారు నేడు లేడు.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
నన్ను హరిశ్చంద్రుడా కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రి ఎంతయు వల్లకాటి ఎందు కావలి ఉండి ఉదయమున ఇంటికి వచ్చినప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురాభాండమును నాకిప్పించినాడు. ఓ సురాబాంధవా, నీవు పూజ్యురాలవు కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వ విశ్వంభరాదేవికి ఆస్థానంబగు మదీయ భుజపీటిపై ఇట్లధిష్ఠించి ఉన్నాను. కావుననే నీవు కడు పూజ్యురాలవు. ఇక నేను త్వరపడి శ్మశాన వాటికకే పోయిదను. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డివాండ్రను చేయుచున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్ల లోపలి నిదానమునెత్తా అరుగు దొంగలకు సిద్ధాంజనంబు మగలల్ కూరుగనిచ్చి తెగి అంటుగాండ్రకై తారాడు కులటల తార్పుగట్టే. అలవా అలతి పిట్టలల్ బట్టి వేటాడు పాడు కూకములకు పాడి పంట మసనంబులోన ఇంపెసలారు శాకిని ఢాకిని తతుల చుట్టాల సురభి రేలతాంగికి రేలతాంగికి నల్లని మేని ముసుగు కమల జాండంబునకు నల్ల కన్నుమోత సత్య విద్రోహి దుర్యశ చవిటి తోడు కటిక చీకటి అలవే దిట్టటముల ఎల్దో. నేనిక శ్మశాన వాటికి పోయిదాను. అహో ఈ శ్మశానమునందచ్చట చూచినను కాబోలు బ్రహ్మరక్ష సమూహం విని ఘోషించుచుండే రుక్కుల క్రమము కాబోలు కాబోలు వీరు విగత జీవ బాంధవులు అడలు చూడిరి మహాతారవముల. కాబోలు వారు టక్కరి భూత మాంత్రికుల్ నెమకు చూడిరి కపాలముల కొరకు. కాబోలు అది పిశాచి శ్రేణి ఫలనంపు భూవంపు తొక్కి సాగే చిక్కుతున్నది కాబోలు చితులలోన కాల్చబడడు జబాల్ కంకాళ ఎత్తి నెట పెఠీల్ పెఠీల్ వడి నవమునే ఎసగుచూటే దిక్కులందిట దిక్కులందిట మార్మ్రోత పిక్కటిల్లా. ఆ ఆ ఆ ఆ ఆ అహో, ఎవరు వారు? ఎవరచట కాటి సుంకము చెల్లింపకయే శవాల మసలమున కాచరే కదా మనుజులారా. కాపు లేదనుకుంటిరేమో, కాపు లేదనుకుంటిరేమో పదుడు దళిత ఘోరారి ఈ వీరదాసు గలడో. ఎంత పొరబడి తిని సగము కాలుచు బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును చూసి ప్రాణిగా భావించి తిని కదా. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ కళేబరము దుస్థితి ఎంత జాలింగొలిపెడిది, ఎంత జాలింగొలిపెడిది. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి, మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబున నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం పొందుటందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు కట్టెలం కాలుచో ఆ ఇల్లాలును రాదు, పుత్రుడు తోడై రారు తప్పింపగా.
మాయామేయ జగంబు. ఇది విచిత్రమైన ప్రకృతి, విచిత్రమైన ప్రకృతి. ఎన్నో ఏండ్లు ఎన్నో ఏండ్లు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన స్థలి కన్నుల్ మార్చిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒక్కడైనను లేచిరాడు. అయ్యో ఓ ఎన్నాళ్ళీ చలనంబులేని శయనంబు, ఏ తల్లులల్లాడిరా. ఏ తల్లులల్లాడి అల్లాడి అల్లాడిరో, కన్నీటంబడి క్రాగిపోయినవి, కన్నీటంబడి క్రాగిపోయినవి నిక్కం బిల్దు పాషాణము. ఆ ఆ పేదవాని మొదలు భాగ్యవంతుని వరకు ఈ చితిలో ఈ చితిలో కాలవలసినదే. ఇచ్చోటనే సత్కవీంద్రుని కౌమని కలము నిప్పులలోన కరగిపోయే. ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికలు అనుసరించే ఇచ్చోటనే లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల చౌరు నల్ల పూసల చౌరు గంగలో కలసిపోయే. ఇచ్చోటనే ఎట్టి పేరెన్నికగల్న చిత్రలేఖికుని కుంచెయు నశించే. ఇది పిశాచులతో మిథలేక్షరుడు మిథలేక్షరుడు గజ్జ కదలిచియాడు రంగస్థలంబు. ఇది మరణదూత, ఇది మరణదూత, తీక్షణమౌ దుష్టులలయ అవని పాలించు, అవని పాలించు భస్మ సింహాసనము. ఆ ఆ ఆ ఆ ఆ. కళాకారులారా, ఈ రంగస్థలము ఈ రంగస్థలములోనే ఎంతో మంది కళాకారులు, ఎంతో మంది మహానుభావులు, ఎంతో మంది రాజనీతిజ్ఞులు కాలగర్భములో కలిసిపోయినారు. వారందరినీ వారందరినీ మీరు అనుమతిస్తే ఒక్కసారి ఒక్కసారి జ్ఞాపకము చేసుకుందాము. నిన్న మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు హరిశ్చంద్ర పాత్ర పోషించి తెలుగు ప్రజలకు హరిశ్చంద్ర నాటకాన్ని పరిచయం చేసిన అన్న బండారు రామారావు గారు నేడు లేడు. ఏ నిన్న మొన్నటి వరకు హరిశ్చంద్ర పాత్రలో జీవించి ఎందరో హరిశ్చంద్ర పాత్రధారులకు జీవన భృతి కల్పించిన వేటపాలెం ముద్దు బిడ్డ అన్న డివి సుబ్బారావు గారు లేడు లేడు. ఏడి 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 నాలాంటి ఔత్సాహిక కళాకారులను ప్రోత్సహించిన నాటక సమాజాన్ని ఏర్పాటు చేసి ఎందరో కళాకారులకు జీవన భృతి కల్పించిన అన్న దీపాల సుబ్రహ్మణ్యం గారు లేడు లేడు. ఏడి నిన్న మొన్నటి వరకు హరిశ్చంద్ర పాత్రలో జీవించి తెలుగు పద్యముల సంగీతమును జొప్పించి అటు ఇటు అందముగా చేయి తిప్పుచు అమృత గానమాల పిలిచిన అన్న చీమకుర్తి నాగేశ్వరరావు గారు లేడు లేడు. ఏడి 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 క్రైస్తవ నాటకములకు జీవం పోసి భవానీ పాత్రల వెలుగొందిన అన్న గుమ్మడి జయరాజు గారు లేడు లేడు. ఏడి తెలుగు పద్యమును సత్యముగా పాడి తెలుగు సాహిత్యమును తెలుగు ప్రజలకు వివరించి చెప్పిన అన్న గౌరవనీయులు ఏవి సుబ్బారావు గారు లేడు లేడు. ఏడి ఏడి సినీ పరిశ్రమ నేలిన రారాజు శ్రీరామ శ్రీకృష్ణ పాత్రలు పోషించి ప్రజల గుండెలలో నిలిచిన అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు లేడు లేడు.
ఏడి మన మాజీ ముఖ్యమంత్రి, ఆరోగ్యశ్రీ ప్రదాత, పులివెందుల పులిబిడ్డ అన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేడు లేడు. పోయిన వారలు మహానుభావులు, ఉన్నవారు పోయిన వారల తీపి గురుతులు. వారందరిలోన మీ అందరిలోన నిజముగా నేనెంత గడ్డిపోచా. ఈ గడ్డిపోచను ఈ గడ్డిపోచను ఆదరిస్తున్న మీ అందరికి వందనాలు. ఈ నాటకమును ఏర్పాటు చేసి ఈ నాటకమును ఏర్పాటు చేసి మా కళాకారులకు జీవన భృతి కల్పించిన అన్న సుబ్రహ్మణ్యం గారి కుటుంబానికి వందనాలు. ఈ నాటకమును ఇప్పటి వరకు వేచి ఉండి మా కళాకారులను ఆశీర్వదిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు శతకోటి వందనాలు. ఆ బాసి వచ్చిన పిల్లవాని శవము అది బిట్టుటాకటి సొదకు నగ్యమైన కడు పేదరాలి కంకాళయస్తి. అది మనుషులను చూచి బెదరి బెదరి అవ్వలి పడ్డ ఆచారవంతుని అస్థిపేటి. అది రాజ్యకాంక్షల ఆహల భూమిలో కూలిన రాచవాని కళేబరము. కావుననే ఇట అస్పృశ్యత సంచరించుటకు ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విసంభరా నటనంబును కబళించి గర్భమున విన్యస్తంబు కావించి ఉత్కటపు పెప్పులితో మేతడొక ప్రక్కల్ చేర్చి హాయిగా జో కొట్టి ఊరట కల్పించు అభేద భావమున ధర్మం బిందు గారాడె. ఆ ఆ ఇట్టి శ్మశానములను కనినప్పుడెల్లా ఇట్టి శ్మశానములను కనినప్పుడెల్లా ఈలాంటి వైరాగ్యములు కలుగుచుండుట సహజమే.
రే దానికి కొట్టు.
ఇక నా మంచి దగ్గరకు పోయేది.
రే దానికి కొట్టరా, వెలిగిద్ది.
ఓ దారి బొత్తుగా నిర్ణయింపలేకున్నాను. ఈ చితిలోని కాష్టమును నేనిప్పుడు దీపముగా వినియోగించుకునేదా?
అది దానికి కొట్టరా ఎదర మొహమాడా. రే మొఖాన్ని తగిలి దానికి కొట్టమంటే ఎంత అక్కడ
ఆహా ఆహా, చక్రవర్తులకు సేవకా జనము పట్టు బంగారపు కరదీపికల కంటే నా ఇప్పటి నీచ స్థితికి ఈ కొరవయే మిక్కిలి ఉచితంపైనది.
దానికి కొట్టాలి ముందు.
చతురభోది పరీత భూవలయ రక్షా దక్ష జాబీకర దండంబు ధరించు ఈ కరవే. ఆహా, ఇప్పుడు కాటిలో చితిలో కాలుచునున్న ఈ కొరవి దాల్చెలో నవ్యమాణిక్య రాజత నీరాజన కాంతికి బదులు వచ్చెల్ శోచనీయముగా. ఆ ఆ ఆ ఆ ఆ అయ్యో, ఈ కొరవ ఎప్పుడే ఆరిపోయినది, పోనీ పారవైచ. సుగుణవతియు నా అర్ధాంగ లక్ష్మియకు చంద్రమతి దేవిని కొడుకుతో ఒక్కరికి ఎప్పుడు విక్రయించితినో నాటి తోడనే నాటి తోడనే నా సౌఖ్యములకు రుణము తీరిపోయినది. మొండిపడి మొండిపడి ప్రాణము మాత్రము వెడలిపోకున్నది. ప్రాణము పోయినను ప్రాణము పోయినను ఇన్ని దుఃఖములు ఎవరు అనుభవింతురు? అకట అకట ఒక్కని పల్చదాసి అట్లల్లాడు ఇల్లాలి పాత్రకు నైకుందును సువర్ణమయ డోలా కేలికిల్ బాచి పొట్టకు నై రోచిత పిల్చు కొడుకు జాడల్ దాచి కొడుకు జాడల్ దాచి దుఃఖిల్తునాగా. ఇక ఈ నీచపు కాటికా పరితనము, ఇక ఈ నీచపు కాటికా పరితనము నాకై నేడు సోకిల్తునాగా. పాట
ఆ?
ఇంతేనా
కాదు.
జీవితమంతా ఇంతేనా, జీవితమంతా ఇంతేనా, బాధలలోన కృషించుటేనా, బాధలలోన నశించుటేనా, జీవితమంతా ఇంతేనా, జీవితమంతా ఇంతేనా. కుమార లోహిత, ఎక్కడున్నావు తండ్రి? అతి సుకుమారి నా జీవితేశ్వరి, అతి సుకుమారి నా జీవితేశ్వరి, ఎందునున్నదో కాదనరాదు. అతి సుకుమారి నా జీవితేశ్వరి, ఎందునున్నదో కాదనరాదు. నా చిట్టి తండ్రి నా లోహితాస్య, కుమార లోహిత, నా చిట్టి తండ్రి నా లోహితాస్య, ఎందున్నావో ఏమైనావో, ఎందున్నావో ఏమైనావో, జీవితమంతా ఇంతేనా, జీవితమంతా ఇంతేనా.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.